హాయ్ ఫ్రెండ్స్, ఆగండి ఆగండి, వీడియో పూర్తిగా చూడండి. ఇది మేము టౌన్లో నుంచి పల్లెలోకి వస్తున్నాం అనమాట. ఇద్దరు కూలోళ్ళు వచ్చినారు, మా అత్త పంపించేసింది ఆల్రెడీ. ఇది పల్లెలోకి వచ్చేసినాం మేము. ఇక్కడ నేను ఇంకా రాగానే ఇంకా షర్ట్ వేసుకొనేసి ఇంకా వాళ్ళతో పాటు పెడుతున్నాను అనమాట. టెన్ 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 థర్టీకి అలా వచ్చేసినాము నేను మా ఆయన ఇద్దరు. మా ఆయన అయితే మాన కింద కూర్చున్నాడు, ఇంకా నేను కూలోళ్ళతో పాటు కొద్దిసేపు జొన్నలు పెడదామని పెడుతున్నాను. ఇక్కడ పెట్టిన తర్వాత ఇంకా లెవెన్ థర్టీ అలా ఇంటికి వెళ్తానమాట.
ఇద్దరు పిల్లలు ఉండలేదా?
భోజనం చేసుకురావాలి కదా వీళ్ళకి. ఆరు మంది వచ్చినారు.
కొడుకులు ఇద్దరు ఉండలేదా?
ఆరు మంది, మేమంతా నలుగురు, ఇంకొక అబ్బాయి అంతా కలిసి పదకొండు మంది అవుతామన్నమాట. ఇంకా వాళ్ళకైతే ముద్ద చేసేసినాను. ముద్ద మలక కట్టిన ఉలవల్చారు. కూర అయితే మా అత్త చేసేసింది నేను రాకనే. ఇంకా బండిలో తీసుకొని వచ్చేసినాము. ఇంక ఇక్కడ కానంగమాన ఉంది కదా, కానంగమాన కింద కూర్చున్నాము. అసలు ఆ కానంగమాన కింద కూర్చుంటే ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంటుంది. మంచి వాతావరణం అనమాట పల్లెల్లో అయితే. ఇంకా అందరూ అదే చెట్టు కొంత కొద్దిమంది అయితే ఎండ కావాలని ఎండలో కూర్చున్నారు, ఇంకా నీడ దొరికిన వాళ్ళు నీటిలో కూర్చున్నారు. ఇంక ఈ అంజయ్య అయితే ఎక్కడ పడితే అక్కడ కూర్చునేస్తారులేండి. ఇలా పొలాల మధ్య తింటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఏ రెస్టారెంట్లో కూడా ఇంత అనుభూతి అయితే దొరకదన్నమాట. పల్లెల్లో ఇలా పొలాల మధ్య పని చేసి అక్కడ కూర్చొని ఒకరు వడ్డిస్తా అంటే ఆ ఆకుల్లో తింటూ ఉంటే అసలు వాళ్ళు అంటూ ఉంటారు, ఇంట్లో అయితే మేమైతే ఇంత కూడా తినము, ఇలా చేనులో అయితే తింటాము అనేసి వాళ్ళతో అడిగినాను అనమాట, ఏం చేసుకురావాలనేసి. వాళ్ళైతే ముద్దే కావాలన్నారు, అందుకని నేను ముద్దే తీసుకుపోయినాను. దాంతోపాటు పెరుగు కూడా మా ఇంట్లో ఉంటుంది. రెండు ఆవులు పాలు పిండుతాయి కాబట్టి పెరుగు మా ఇంట్లో ఉంటుంది. ఎండకు కాబట్టి వాళ్ళకి పాపం మజ్జిగ కూడా తింటారు. నే మేమైతే మజ్జిగ కూడా తీసుకొని వస్తాము. తినే వాళ్ళు తింటారు, కొద్దిమంది అయితే తాగుతారు, అది వాళ్ళ ఇష్టం కదా, ఎలా అయినా తినచ్చు. కానీ చల్లగా ఉంటుంది అనేసి పెరుగు తెస్తాను నేను. ఇంకా వడ్డిస్తున్నా నేనైతే. ఇంకా వాళ్ళు తింటున్నారు, కొద్దిసేపు అట్లే తినేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారనమాట ఆ ఎండలో. ఇంకా తిన్న వెంటనే కాఫీ కూడా తాగుతారు వాళ్ళైతే. ఒక్కోసారి ఈవినింగ్ ఇస్తాము, ఒక్కోసారి అయితే తిన్న వెంటనే తాగేస్తారు. ఇలా పచ్చని పొలాల మధ్య ఇలా తింటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే అంత హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా వాళ్ళతో పాటు తినాలనిపిస్తుంది, కానీ వాళ్ళకి వడ్డించాలి కదా, ఒక్కొరు ఒక్కొక్కటి అడుగుతూ ఉంటారు, కుదరదు.
నువ్వు కాపోలు అంటే మిగతా వాళ్ళు పడి వాళ్ళే మనకు పడినాయి.
ఎప్పుడో ఒకసారి కుదురుతుంది వాళ్ళతో పాటు కూర్చొని తినేకి. ఇంక ఇక్కడ మా మామగారు కూర్చున్నారు. నాకైతే ఇదైతే మూడు రోజులు సారీ రెండు రోజులు పెట్టినారు జొన్నలు. ఇంకా తినేసి తినడం అయిపోయింది. ఇంకా ఒక్కో వాళ్ళ తమలపాకు వక్కాకు తెలుసు కదా, వక్కాకు కూడా వేసుకుంటారు వేసుకునే వాళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే నేను కూడా చూడండి కానుగ కొమ్మలు ఇంచుకుంటున్నాను.
కిందకి వేసుకోవడానికి కూర్చునేకి, ఎందుకంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఆకులు వేసుకొని కూర్చుంటే ఇంకా చల్లగా ఉంటుంది అనేసి ఆకులు వేసుకొని కూర్చుంటున్నాము. ఇంకా వీళ్ళు పెడుతున్నారు, ఇంకా నేనైతే తింటున్నాను. ఇది ఫ్రంట్ కెమెరా మీకు అలా కనిపిస్తుంది. నేను ఎడం ఎడం చేత తినటం, నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియో తీసుకుంటూ తింటున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మార్నింగ్ కూడా నేను కొద్దిగానే తినేసి వచ్చినాను, ఎందుకంటే చేనులో తినాలనేసి. ఇంకా తినడం, ఇంకా కుక్క అయితే కాసుకొని ఉంది, మాదే కుక్క. ఇంక దానికైతే దోశ పెట్టినాను. ముద్ద అయిపోయింది కాబట్టి దోశ మిగిలింది, దోశ పెట్టినాను. దానికి కూడా అప్పుడప్పుడు టిఫిన్ పెట్టాలనేసి ఇలా దోశ పెట్టినాను, తినేస్తుంది. ఇది చాలా మంచి కుక్క. ఇది చిన్న పిల్ల, పుట్టిన పిల్లని మేము తెచ్చి సాకున్నాం దీన్ని. అసలు ఎవరిని కూడా ఏమి కరచదు, కానీ ఇంటి దగ్గరికి ఏమి కూడా రానిది అది.
తినేస్తుంటే లేదు ఏంటివి?
ఇంకా ఇక్కడ కొద్దిగా గట్టిగా ఉందనేసి అంటున్నారు, సర్లే అనేసి ఇక్కడ నేనే పెడుతున్నాను గట్టిగా ఉండే చోట.
చదువుకుంటే చాలు బతుకుంటారు.
ఇక్కడ హోల్స్ పెట్టుకుంటూ పోయినారు. ఇక్కడ నేను పెట్టేసినాను ఒక లైన్ అంతా. ఇంకా ఇది అయిపోగానే ఇంకా వేరే చోట ఇంకా ఇలాంటి పంపులు రెండు ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్తారు వాళ్ళు. ఇంకా నేనైతే ఇది ఇక్కడ అంజి సాలు కొడుతున్నాడు, వానికి నేను చూపిస్తున్నాను ఇలా తీయరా అనేసి. నాకేమో పెద్దగా వస్తుంది అనేటట్టుగా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను ఈర అనేసి ట్రై చేస్తున్నాను ఎలా తీయాలి అనేసి. ఇంకా మళ్ళీ కూలల దగ్గరకు వచ్చేసి నేను ఇంక ఇది పెట్టేసి ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇంకా టౌన్లోకి వెళ్ళిపోవాలి కదా పిల్లలు వస్తారు అనేసి వాళ్ళు అంటున్నారు. నిన్ను ఎవరు పెట్టమన్నారు, హాయిగా కూర్చోపు వెళ్ళి అనేసి. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అలాగే కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ అలాగా రిటర్న్ వెళ్తున్నాం అనమాట మళ్ళీ టౌన్లోకి. ఆ టైంకి పిల్లలు వచ్చేసింటారు. వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.